అండి, welcome to my channel RMS vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ ఏంటిదంటే 3 రోజుల కానుంచి ఒక్కటే వర్షం అయితే పడుతుంది కదా. చూడాలి, మొత్తం పొలాల నిండుగానైతే నీళ్ళైతే అయిపోయినాయి. ఇగో ఈ పొలము, ఆ పక్క పొలం అయితే నిన్ననే నాటేసిల్లు కానీ పాపం ఈ వర్షానికైతే మొత్తం నీళ్ళు అయితే ఆగినాయి. నీళ్ళకు ఈ నాటైతే మొత్తం కొట్టుకుపోతుంది. వాళ్ళు ఇన్ని రోజులు 3 సార్లు దున్నిచ్చి ఒడ్లు చెక్కి ఒడ్లు పెట్టిందంతా ఈ నాటు పోయిందంటే మాత్రం వేస్ట్. ఇది మా బావ వాళ్ళది, ఆ పక్కకు మా బాబాయ్ వాళ్ళది. ఇవి రెండు నిన్ననే వేసిళ్ళు ఒక్కసారే. కానీ ఆ నార ఎప్పుడు కొట్టుకుపోయేది తెలుస్తలేదు. కొంచెం వాన వరద అయితే బాగానే అయింది, మత్తడైతే పడుతుంది అక్కడ. ఈ వర్షానికి ఈ నారైతే మొత్తం కొట్టుకుపోయేటట్టుగానైతే ఉన్నది. వర్షం ఇన్ని రోజులు లేదు, ఇప్పుడు ఉండి ఉండి ఒక్కసారిగానే కొడుతుంది. పాపం వేసుకున్న నాట్లన్నీ మొత్తం పోయేటట్టుగానే అయితే ఉన్నాయి. ఎట్లాగో ఇంకా వర్షాలు అయితే బాగా పడతలేవు కదా అని అయితే ఉన్న కాడికి దున్నించుకొని అయితే వేసుకున్నారు. వేసుకున్న కాడికైనా అది పోయేటట్టుగానే అయితే ఉన్నది. చూడు ఎట్లున్నదో వాతావరణం మొత్తం. మల్లల్లనైతే మొత్తము నీళ్ళే ఉన్నాయి చూడు. కొంతవరకు అయితే అక్కడక్కడ గోడ అవుపడుతుంది, ఆ గోడ వరకు అయితే వేసిళ్ళు. ఆ బావి కాడనైతే 2 మళ్ళీ అయితే వదిలిపెట్టిపోయిళ్ళు నిన్న వాన బాగా అయిందని. అది వాళ్ళ ఈ వర్షంలోనైనా కవర్లు కట్టుకొని అయితే వేసిళ్ళు పాపం. కానీ ఈ వానలకు ఇవి ఉండేటట్టుగానే లేదు. ఒక 2 రోజులు అయిందంటే ఈ నార ఏనుకున్నదంటే కొంచెం వాళ్ళకు కూడా అంత ఇబ్బంది ఏముండదు. కానీ ఇంత కష్టపడి ఇంత వేసుకున్నందుకు ఫలితం అయితే దక్కేటట్టుగానైతే లేదు. చూడాలి. మా కూరగాయల చెట్లలో కూడా మొత్తము చూడుళ్ళు ఎట్లున్నాయో. గడ్డ అయితే మొన్ననే కలిసిన కదా, ఇక మళ్ళీ చూడుళ్ళు ఎంత మొలిసిందో గడ్డ అయితే. ఈ వర్షాలు 3 రోజుల బట్టి ముసురు, యాకాశ ముసురులు అంటారు కానీ యాకాశ అయిపోయినాక ఈ ముసురులు స్టార్ట్ అయినాయి. మొత్తం అయితే పడ్డది. ఇంకో ఈ బంతి నారు ఇలా గడ్డి ఎక్కువ అవుపడుతుంది. బంతి చెట్లు అయితే అవుపడుతూనే లేవు, తక్కువనవుతున్నాయి. చూడుల్లి కాకర చెట్లు ఇక్కడ ఒకటి అటు ఒకటి, ఈ రెండు ఒక సైడ్ అయితే ఇట్లా కట్టెలు పెట్టి అయితే ఎక్కించినాం. ఇగో ఇదైతే మేము కాకర చెట్టు అనుకున్నాం కానీ బోడ కాకరకాయ చెట్టు అయింది. నేను ఇదివరకు ఆ చెట్టును చూడలే కదా, అందుకే నాకు తెలియదు. కాకర చెట్టు అనుకున్నా కానీ బోడ కాకరకాయ చెట్టు. ఆ పిందె చూసేసరికి కూడా నేను గుర్తుపట్టలే. పిందె చూపిస్తా చూడండి, బోడ కాకరకాయది ఇక్కడ ఉందా, అది పింద, బోడ కాకరకాయ పింద. మొత్తం చెట్టు అయితే ఇవి. ఇక్కడ అయితే బంతి చెట్లు ఉన్నాయి, అక్కడనేమో గోరంట చెట్లు, అవి కూడా కుప్పలు కుప్పలు మొలిచినాయి కానీ గడ్డిలో మొత్తం అవన్నీ కలిసిపోయినాయి. మా బెండకాయ చెట్లు కూడా 2 అయితే కాసినాయి బెండకాయల చెట్లకు. గోంగూర చెట్లు, గోంగూర కూడా మొత్తం గుబురుగానైతే ఒక్క కాడనే మొలిచింది. గడ్డి అయితే బాగా అయింది. దీన్ని ఇదైతే నాని నాని తర్వాత మొత్తం పీక అయితే వేయాలి. ఏంటి బెండకాయలు అయితే కాసినాయి ఇగో చూడండి. బెండకాయ చెట్లకు బెండకాయలు అయితే కాసినాయి. గోంగూర చెట్లు, వంకాయ చెట్లకు వంకాయలు అయితే ఇప్పుడే పడతాను. ఈ చెట్టు అయితే పోయిన సంవత్సరం పెట్టిన చెట్టు, కానీ ఇప్పుడు కాస్తాను. పోయినసారి ఎక్కువ కాయలేదు, ఈసారి అయితే కాస్తాను. ఇదైతే పారిజాతం చెట్టు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.